సో ఇక్కడ పేరెంట్స్ వాళ్ళ ఆక్రందన, పిల్లలు అండర్ ఫోర్టీన్ పిల్లలు వాళ్ళని కూడా ఫైవ్ బాల్స్ ఆడిపించి దాంట్లో మూడు బాల్స్ కరెక్ట్గా, రెండు బాల్స్ వైడ్ అయినా కానీ, అంటే అంతకుముందు చెప్పడం ఏంటంటే ఓకే వైడ్ not counted అని చెప్పి చెప్పినారు. అయినా కానీ పిల్ల ఇంత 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 చిన్న పిల్లలకే తెలుస్తూ ఉంది ఏంటంటే వాళ్ళని తొక్కేస్తున్నారని చెప్పేసి. HCA మేనేజ్మెంట్, వాళ్ళ కోచ్లు, పైనున్న HCA అధికారులు ఇంకెంతమంది పిల్లలతో పిల్లల జీవితాలతో ఆడుకుంటారని చెప్పేసి మా ప్రశ్న. సంపాదించుకుంటున్నారు, అన్నీ చేసుకుంటున్నారు, కానీ పిల్లల జీవితాలు మీకు పట్టవా? సింపుల్గా కొంతమంది పేరెంట్స్ చెప్పారు ఏంటంటే ఈ ప్రాసెస్ వచ్చి ఆన్లైన్ చేస్తే కనుక వాళ్ళు వందో రెండు వందలో మూడు వందలో ఫీ కట్టడానికి కూడా రెడీ ఉన్నారు, కాకపోతే ఆర్గనైజ్గా టోకెన్స్ ఇచ్చి చేస్తే బాగుండేది అని చెప్పేసి ఒక మాట వీళ్ళ వీళ్ళ వ్యూ, వీళ్ళ ఒపీనియన్ వీళ్ళు చెప్తున్నారు. సో పేరెంట్స్, రా పేరెంట్స్ ఉండి వీళ్ళకి వచ్చిన ఒపీనియన్స్, ఇంత పెద్ద మేనేజ్మెంట్ HCA అన్న ఒక management backed up by B C C I వీళ్ళకి రాలేదు అంటే ఇది నిజంగా శోచనీయం. సో ఇక్కడ మనం దగ్గర దగ్గర మూడు గంటల నుంచి ఉన్నాము, పొద్దున వచ్చాము, మూడు గంటల నుంచి ఉన్నాము. ఇక్కడ ఒక్కొక్కళ్ళ నో పరిస్థితి కనుక చూస్తే తాగడానికి నీళ్ళు లేకుండా, తినడానికి తిండి లేకుండా, ఇక్కడ షాప్స్ షాప్స్ లేవండి. షాప్స్కి వెళ్ళాలి అంటే దగ్గర దగ్గర minimum one and half to two kilometres వెళ్ళాలి. కొంతమంది ఇప్పుడే ఒక అబ్బాయి ఇచ్చాడు, తను ఏంటంటే భద్రాచలం నుంచి వచ్చాడు. భద్రాచలం నుంచి త్రీ బాల్స్ ఆడడానికి వచ్చాడు. త్రీ బాల్స్ అంటే కనీసము తను జర్నీ చేసి వచ్చి ఇంత ఎన్నో ఆశలు పెట్టుకుంటారు పిల్లలు. ఆ ఆశలన్నా కనీసం ఇంత చిన్న చిన్న పిల్లల్ని, అరే మూడు బాల్లో ఆరు బాల్లో ఏం చూస్తారు మీరు? మూడు బాల్స్లో ఆరు బాల్స్లో వాళ్ళ ఆట ఏం చూస్తారు అంటే దీని దీంట్లో అర్థమైంది ఏంటంటే మీకు ఆ టీం అనేది సెలెక్ట్ అయిపోయింది, టీం అంతా పక్కా. ఇది జస్ట్ మీ డబ్బుల కోసము మీ బుక్స్లో చూపించుకోవడానికి మీరు ఆడే I wash drama. ఈ I wash డ్రామాలో ఎంతమంది పిల్లల జీవితాలను మీరు ఆడుకుంటున్నారు, ఎంతమంది పిల్లల జీవితాలతో ఆడుకుంటున్నారు, ఎంతమంది ఆశలతో ఆడుకుంటున్నారు, ఎంతమంది పేరెంట్స్ పేరెంట్స్ పనులు, బిజినెస్లు, జాబులు అన్నీ వదిలిపెట్టి, అంటే వాళ్ళ డబ్బు వృధా, వాళ్ళ సమయం వృధా. చిన్న పిల్లలు, చిన్న పిల్లలన్న జాలి కరుణ కూడా లేని కర్కోటకులు మీరు H C A. I really I really no I really pity on you people. కనీసం ఇప్పుడైనా నో HCA ఒక ప్రణాళికతో, HCA చిన్న ఆర్గనైజేషన్ కాదు, ఎంతోమంది మహామహా క్రికెటర్స్ని పుట్టించిన ఆర్గనైజేషన్. అట్లాంటిది చిన్న చిన్న పిల్లల్లో మరో సచిన్ ఉండొచ్చు, మరో ధోని ఉండొచ్చు, మరో విరాట్ కోహ్లీ ఉండొచ్చు, మరో సురేష్ రైనా ఉండొచ్చు. రేపటి రోజున ఇండియాకి నో ముందు ముందు ఇండియాకి ఏమంటారు వరల్డ్ కప్ తీసుకొచ్చే ఆటగాళ్ళు అయ్యి ఉండొచ్చు. ఇట్లాంటి ఆటగాళ్ళని తొక్కేస్తున్నారే అంటే ఎందుకు తొక్కేస్తున్నారు, ఏ రకంగా తొక్కేస్తున్నారు అని నాకు తెలిసిన బహిరంగంగా చెప్పలేను. అది చూసే వాళ్ళకి మీకు తెలుస్తుంది. మీరు ఏదైతే చేస్తున్నారో అది మీకు కూడా తెలుసు, మీరు చేసేది తప్పని. కాకపోతే నేను మళ్ళీ ఒక రిక్వెస్ట్ అందరికీ ఏంటంటే, ప్లీజ్ పిల్లలకి యాంపుల్ ఛాన్సెస్ ఇవ్వండి. మూడు బాల్లో, నాలుగు బాల్లో, ఐదు బాల్లో ఛాన్సులు కాదండి, పిల్లలకి యాంపుల్ ఛాన్స్ ఇవ్వండి. హా, సెలక్షన్ ప్రాసెస్ అందరికీ డేట్ పెట్టండి. ఈ డేట్ పెట్టి ఈ డేట్ పెట్టేసేసి ఈ డేట్ పెట్టి ఒక వారం రోజులు నడిపించండి. వారం రోజులు నడిపించండి. ప్రతిరోజు ఒక ఐదు వందల మంది అంతే నడిపించి అప్పుడు మీ కోచెస్ వాళ్ళని సమగ్రవంతంగా వాళ్ళని వాళ్ళ ఆటని చూడగలుగుతారు. అంటే వాళ్ళు వాళ్ళ బ్యాటింగ్ స్టైల్ కానివ్వండి, you know you know వాళ్ళ స్టాన్స్ కానివ్వండి, బౌలింగ్ యాక్షన్ కానివ్వండి, దాని తర్వాత పిల్లలు పిల్లలు వేసే ఇది కానివ్వండి. అక్కడిది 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 ఏమైందన్నా? ఎందుకట్లా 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 పేరెంట్స్ని పేరెంట్స్ ఎందుకు తీస్తున్నారు?
ఇది గ్రౌండ్ అన్న, గ్రౌండ్ లోపలికి రావద్దు.
కరెక్టే, గ్రౌండ్ కాదన్నా, గ్రౌండ్ గ్రౌండ్ అట్లా కాదు, కరెక్టే.
ఎగ్జామ్ అవుతుంది కదా, ఎగ్జామ్ అవుతుంది వాళ్ళకి, వాళ్ళకి ఎగ్జామ్ అవుతుందా?
వాళ్ళ పొద్దున ఆరు గంటలకు వచ్చారు వాళ్ళు.
వచ్చిందంటే వాళ్ళు తీసుకుంటున్నారు, సెలక్షన్ అవుతుంది.
సెలక్షన్ అవుతుందన్న, సెలక్షన్ అయితే ప్రతి ఒక్కరు చేస్తున్నారు.
తురంత కాదు కదా, ఇంకొకటి కంట్రోల్ చేయాలి.
ఇప్పుడు అట్లా కాదన్నా, ఇప్పుడు నేను చెప్పడం ఏంటంటే ఇక్కడ పేరెంట్స్, మీరు కూడా పేరెంటే కదన్నా.
ఇంకొకటి చెప్పనా చెప్పనా మీరు బయట లోపలికి వచ్చేసిండ్రు, అది వేరే ప్లేస్, ఇది selection place. Selection place రావద్దు వాళ్ళు, అందుకే చెప్తున్నారు.
కరెక్టే కరెక్టే, నేను కూడా నేను కూడా నేను కూడా కరెక్టే అంటున్నా. కాకపోతే ఏంటంటే కొంచెం చెప్పే పద్ధతి ఏంటంటే వాళ్ళని పంపే, అరే ఇక్కడ బాల్ దెబ్బ తాకుతుంది అని చెప్పి చెప్పొచ్చు కదన్న.
కాదనా అట్లా ఎగ్జామ్ హాల్ ఉంటే
ఎగ్జామ్ హాల్ ఉంటుంది. ఎగ్జామ్ హాల్లోనే మీరు పోయి ఇట్లా దగ్గరుండి మరి మా మా అబ్బాయి ఎట్లా రాస్తుండని చూస్తారా?
ఎగ్జామ్ అక్కడైతే పోలేదు కదా, నెట్స్ దాకా పోలే కదా.
అట్లా ఇప్పుడు బయట ఉన్న వాళ్ళు ఏమనుకుంటారు, బయట ఉన్న వాళ్ళు ఏమనుకుంటారు నార్మల్ గా లోపల ఏమైనా అవుతుందేమో అనుకుంటారు.
గేట్ గేట్ అన్నా అర్థం చేసుకో, బయటికి వెళ్ళి ప్లీజ్.
అట్లా
లోపలికి బయటికి వెళ్ళి వాళ్ళు పిలిచి చెప్తున్నారు వాళ్ళైతే బయటికి వెళ్ళి లోపలికి వచ్చిన వాళ్ళే చెప్తున్నారు, మేము అయితే రాలేదు అట్లా అంటారు.
ఎందుకంటే ఎందుకంటే వాళ్ళ
ఎగ్జామ్ హాల్ ప్రాపర్ ఆర్గనైజ్ చేస్తారు, ఇది ఆర్గనైజ్ చేయలే కదా, ప్రాబ్లం అది
ఎస్ ఎస్
అది మీరు ఆర్గనైజ్
కదా. మరి అదే మీరు ఎందుకు వచ్చి మాట్లాడుతారు? మరి మీరు ఎందుకు
చెయ్యి పెట్టకు, చెయ్యి పెట్టకు, చెయ్యి చెయ్యి పెట్టకన్నా, చెయ్యి వద్దు, చెయ్యి అసలు పెట్టకనే
నేను చేయబెట్టట్లేదు కొంచెం
మీరు అసలు
పెట్టకు.
ఉమ్.
ఓ మీరు పోలీస్ మళ్ళీ చేయబెడుతున్నారు, పోలీస్ ఇది మాత్రమే చెయ్యి పెట్టకండి, చెయ్యి చెయ్యి పెట్టకుండా చెయ్యి పెట్టకుండా మాట్లాడితే బాగుంటది అంతే అంతే.
చేయబెడుతున్నా మరి మరి మీరైనా చెప్పండి వాళ్ళకి కొంచెం.
ఎట్లా అంటే
కాకపోతే ఏంటంటే అన్న వీళ్ళ గురించి వీళ్ళని చూసన్నా కొంచెం మనము అర్థం చేసుకోవాలి, ఎప్పటి నుంచో ఉన్నారు వీళ్ళు, పొద్దున్న నుంచి ఉన్నారని చెప్పేసి. సో మీరు చూస్తున్నారు కదండి పోలీస్ దౌర్జన్యం ఎట్లుంది, రావద్దని చెప్పేసి పేరెంట్స్ ని పాపం పొద్దున ఆరు గంటల నుంచి ఐదు గంటల నుంచి ఉన్న పేరెంట్స్ పేరెంట్స్ ని కూడా లోపలికి రావద్దు అని చెప్పి ఏదో ఏదో ఎగ్జాంపుల్ చెప్తున్నారు. ఎగ్జామ్ హాల్లో ఎగ్జామ్ రాస్తుంటే మనం పోయేసి ఎగ్జామ్ పేపర్ దాకా రాపిస్తారా అని చెప్పేసి. కాకపోతే ఒక పెద్ద మనిషి అన్నారు ఎగ్జామ్ అనేది ఆర్గనైజ్ గా జరుగుతుంది, there is there is there is no There is no organize organized గా ఏది చేయలేదు కాబట్టి ఇంత ఇదవుతా ఉంది. ఇప్పుడు మనం ఇప్పుడు మనం చూసినాము, ఈవెన్ ఇక్కడ ఉన్న ఏదైతే పేరెంట్స్ ని పోలీస్ వాళ్ళు బయటికి పంపించే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. మీడియా మీడియా వచ్చేసి ప్రశ్నించినందుకు మీడియాకే you know ఉల్టా క్వశ్చన్ అడుగుతున్నారు. ఎగ్జామ్ హాల్లో వెళ్ళేసేసి ఎగ్జామ్ కూడా రాయిస్తారా పేరెంట్స్ అని చెప్పేసి. కాకపోతే ఎగ్జామ్ హాల్ అనేది ఆర్గనైజ్గా చేస్తారు. ఇక్కడ అన్ఆర్గనైజ్గా చేస్తున్నారు కాబట్టే ఇంత రచ్చ తయారైతుంది. కనీసం ఇప్పటికన్నా HCA పెద్దలు, ఎక్కడున్న HCA పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పటికైనా కళ్ళు తెరవండి. కళ్ళు తెరిచి ఆర్గనైజ్గా ఏదైనా చేయడం. డబ్బులు ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి డబ్బు దాంతో కొలవకండి. కొలమానకం డబ్బే కాదు, పిల్లల జీవితాలు, పిల్లల ఆశలు, పేరెంట్స్ ఆశలు, ఎన్నో ఆశలు, కోటి ఆశలు పెట్టుకుంటారు. మీకు కూడా పిల్లలు ఉన్నారు కదా, మీకు కూడా పిల్లలు ఉన్నారు. ఇప్పుడు ఏదో మీరు అందలం ఎక్కి గద్దె పైన కూర్చొని అక్కడ you know దాని వలన దాని వలన దానివల్ల మీరు ఉపయోగపడతారు, దానివల్ల మీరు ఏదో లాభపడతారు అనుకుంటే చాలా తప్పండి. You need to understand. Hello sir, ఎక్కడి నుంచి వచ్చినా సార్?
Hyderabad Medchal.
Medchal. ఏంటి like what is your experience? ఏంటి ఎట్లా ఉంది ఇక్కడ ఇవాళ రోజు ఆర్గనైజేషన్ ఎలా ఉంది ఇక్కడ HCA?
Is a chaos complete.
I wash అంటున్నారా?
I అంటే eye wash, you can definitely say eye wash. అంటే for the name sake of organizing selection criteria they have just put that notification. If it was properly done, అంటే ఆన్లైన్లోనే రిజిస్ట్రేషన్ పెట్టి, if the number of count తెలిసి, అండ్ ఆన్లైన్లోనే your age criteria కానివ్వండి, ఆల్రెడీ లీగ్స్ ఆడి ఉంటే లేదా స్కూల్స్ ఆడి ఉంటే అక్కడే నాక్ ఆఫ్ అయిపోయి the crowd would have been much less, seven seven hundred to thousand ఉండొచ్చు.
అంటే ఈ రోజు ఇక్కడ ఏదైతే జరిగిన ఆర్గనైజేషన్ వీళ్ళు ఏదైతే చేసినా ఆర్గనైజ్ చేసినారో ఆర్గనైజ్ ని మీరు ఎట్లా రేట్ చేస్తారు?
Minus one.
Minus one అంటే ప్యాథటిక్ అంటారా?
Pathetic, more than pathetic.
Okay, ఎందుకు, why?
Because see, morning the main entrance ఎక్కడి నుంచి అయితే జనాలు లోపలికి వస్తున్నారు అక్కడ కంప్లీట్ కియాస్ ఉండింది. And there was only one security guard who was just what is opening the gate and allowing the parents and the students or the players. దాని తర్వాత వచ్చేసి ఒక గేట్ ఇటు సైడ్ ఓపెన్ ఉంది, ఇంకో గేట్లోంచి దగ్గర దగ్గర ఒక థౌజండ్ పీపుల్ వచ్చేసారు, థౌజండ్ కిడ్స్. అండ్ మెయిన్ రోడ్లో మెయిన్ రోడ్ ట్రాఫిక్ బ్లాక్ అవుతూ చాలామంది ఆల్మోస్ట్ ఒక thousand to two thousand people అప్పటికే ఉన్నారు. అండ్ అక్కడ పేరెంట్స్ వర్ ఫైటింగ్, మేము ఫస్ట్ వెళ్ళాలి, మేము ఫస్ట్ వెళ్ళాలి, ఎందుకంటే మేము ఇక్కడ నుంచి పొద్దున ఫోర్ నుంచి వచ్చామని ఒక ఒక సైడ్ పేరెంట్స్ అంటున్నారు. ఇంకో సైడ్ పేరెంట్స్ ఏంటంటే see there has to be equal opportunity, ఇటు నుంచి పంపించండి, ఇటు నుంచి పంపించండి, ఫస్ట్ మీరు ఆర్గనైజేషన్ కరెక్ట్ లేదు, మీ ఆర్గనైజేషన్ కరెక్ట్ ఉండుంటే ప్రాపర్గా వెళ్ళేవాళ్ళు జనాలు, వాళ్ళు వెళ్ళలేదు కాబట్టి కదా ఇంత ఇబ్బంది అవుతుంది. అండ్ అదంతా పక్కన పెట్టండి, లోపల అలౌ చేసిన తర్వాత మంకీ అంటే జంపింగ్ జాక్స్ చేయించారు ఇక్కడ లోపల గ్రౌండ్లో కూర్చొని పెట్టారు. ఒకసారి తీసుకొచ్చి గ్రౌండ్ లోపల తీసుకొచ్చి కూర్చొని పెట్టారు. మళ్ళీ తీసుకెళ్ళి eleven thirty twelve o'clock పొద్దున కిడ్స్ సిక్స్కి సెవెన్కి వచ్చిన వాళ్ళు ఏం తిన్నారు ఫుడ్? వాళ్ళకి ఫుడ్ లేదు, వాటర్ లేదు. వాటర్ ప్రొవిజన్ చాలామంది పేరెంట్స్ అంటే రెసిస్ట్ చేసి ప్రొటెస్ట్ చేస్తే అప్పుడు వాటర్ క్యాన్స్ అరేంజ్ చేశారు. అప్పటి వరకు వాటర్ లేదు. తర్వాత ఓకే సెలక్షన్ క్రైటీరియా అయిన తర్వాత బయటికి వెళ్ళేటప్పుడు ఫుడ్ ఇస్తామంటున్నారు, అంటే బనానా అది ఇస్తున్నారు. బట్ వాళ్ళు పొద్దున్న నుంచి కూర్చున్నారు కదా, వాళ్ళకి ఫుడ్ ఏముందండి? అండ్ పేరెంట్స్ వెళ్ళి ఏదైనా ఇద్దామంటే వాళ్ళని అక్కడి నుంచి తరిమేస్తున్నారు.
ఓకే, ఇక్కడ ఏంటంటే కొంతమంది పేరెంట్స్ చెప్తున్నది ఏంటంటే, కొంతమంది పేరెంట్స్ చెప్తున్నారు వాళ్ళు గట్టిగా ఎవరితో లోపల ఉన్న వాళ్ళతో మాట్లాడితే మీ అబ్బాయి పేరెంట్స్ చెప్పండి ఆయన బయటికి పంపించేస్తామని చెప్పేసి ధమ్కి ఇస్తున్నారని చెప్పేసి చెప్పినారు. ఈ దీన్ని దీన్ని ఎట్లా చూడాలంటారు?
అంటే మరి అట్లాంటప్పుడు అట్లాంటి నోటిఫికేషన్ ఎందుకు ఇవ్వాలి? ఫస్ట్ పాయింట్
అంటే బేసిక్గా ధమ్కి ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్?
Not correct సింపుల్గా. ఎందుకంటే పేరెంట్ ఒక పేరెంట్ ఎవ్రీ పేరెంట్ హ్యాస్ వాళ్ళ ఓన్ డ్రీమ్స్ ఉంటాయి, పిల్లల డ్రీమ్స్ ఉంటాయి, వాళ్ళ అవి అంటే this is stepping stone. దాంట్లోనే మీరు you are showing హెల్ అంటే how would child what is ఆ డ్రీమ్ని ఎలా తీసుకుంటాడు?
సో ఇక్కడ ఏదైతే సెలక్షన్స్ జరుగుతున్నాయి ఈ ఫోర్ నెట్స్ ఎలా జరుగుతుంది, మీకు మీకేమనిపిస్తుంది?
As you rightly said, eye washer లాగా అనిపిస్తుంది.
I wash లాగానే కనిపిస్తుందా? అంటే మీరు పాథటిక్ అన్నారు, I wash అని చెప్పేసి మనం ఏదో మాట్లాడుతున్నాము. సో what you want, మీరు మన హెచ్సిఏని ఏం డిమాండ్ చేస్తున్నారు?
It has to be well organized because see why we're not seeing great players from Hyderabad? Only one or two in at least five to six years. Only one or two. Hmm? State like uh, Maharashtra or Mumbai, where you see every frequent year a new player coming in. A state like Delhi, every year player coming in, and they have they are being selected. Why not from Hyderabad?
కాకపోతే హెచ్సిఏలో చాలా అవకతవకలు జరిగాయి అని చెప్పేసి మనం మునుపట్లో కూడా లాస్ట్ కూడా చూసాము. ఎన్నో రకాల కరప్షన్స్ జరిగాయని చెప్పాము. ఎన్నో రకాల కరప్షన్స్లో చాలా ఉన్నాయి కరప్షన్స్. కరప్షన్స్ ప్లేయర్స్ని తొక్కేసి you know ఆ కరప్షన్స్ జరుగుతున్నాయని చెప్పేసి కూడా అన్న అని వార్తలు ఉన్నాయి. దీనికి ఈ దీనికి అండ్ ఈ అండర్ ఫోర్టీన్ సెలక్షన్స్కి మీరు కనుక క్లబ్ చేస్తే మీరేమంటారు?
I cannot <laughs> comment on that, ఎందుకంటే కరప్షన్ అంతా that is out of what is a subject. కాకపోతే there can be there can be if you can అంటే
అంటే హెచ్సిఏలో కరప్షన్ జరుగుతుంది, జరిగింది అన్న సంగతి మీకు తెలుసా?
నో, అట్లా చెప్పలేము. కాకపోతే ఏంటంటే అవకతవకలు అయితే ఎక్కడైనా ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి. సింపుల్.